విశాఖ సముద్ర తీరాన సముద్ర అలలతో కలిసి అయోధ్యలోని శ్రీరాముని ఆలయ నమూనా శరవేగంగా రూపుదిద్దుకుంటుంది. పార్క్ హోటల్ పక్కనే విశాఖ తీరాన రూపుదిద్దుకుంటున్న ఈ ఆలయ నమూనా విశేషాలు మనకు ఇప్పుడు ప్రస్తుతం వివరించేందుకు మనతో పాటు ఈ యొక్క నమూనా ఆలయ నిర్వాహకులు దుర్గాప్రసాద్ మనతో ఉన్నారు. అసలు చెప్పండి, ఈ యొక్క ఆలయ నిర్మాణం అసలు ఏ ఎందుకని చేపట్టారు, అసలు ఈ ప్రదర్శనకి ఎన్ని రోజులు ఉండబోతుంది?
జై శ్రీరామ్ అండి. ఈ ఆలయ ప్రదర్శన ఆంజనేయ స్వామి జయంతి నాడు మే ఇరవై రెండు తేదీన మేము ప్రారంభం చేయడానికి మేము మా పెద్దలందరూ నిర్ణయించుకున్నామండి. అయోధ్య రామ మందిరం నమూనా నమూనాను మేము ప్రదర్శింపజేయడానికి మేము సంసిద్ధమై ఉన్నామండి.
అంటే అయోధ్య వెళ్ళి చూడలేని భక్తులంతా కూడా విశాఖ తీరంలో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క నమూనా ఆలయం చూసి తరించాలని మీ ఉద్దేశమా?
అంతే అండి. మన సనాతన ధర్మం గురించి ఏదైతే గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు.